ణిగారి మీద చేసిన దాడి అత్యంత హేయమైన నీచమైన చర్య వారిని ఇప్పుడు కలిసి పరామర్శించడం జరిగింది సమ్మెటతో అటాక్ చేయబోతే ఇక్కడి నుంచి ఇక్కడ చీరుకుపోయి ఆయన స్పింట్ ఆఫ్ ఎ సెకండ్లో అరక్షణం గ్యాప్లో ఆ సమ్మెట భుజం మీద పడి ఆయన ఈరోజు బ్రతికున్నారు లేదంటే వాళ్ళు చేసిన ఈ దుశ్చర్యకి మరి ఏమై ఉండేదో ఆ ఊహే చాలా భయంకరంగా ఉంది ఎప్పుడూ కూడా ఇరవై సంవత్సరాల క్రితం అది కూడా ఈ ప్రాంతంలో కాదు అదర్ పార్ట్ ఆఫ్ చిత్తూరులో ఏవో జరిగినాయని విన్నాం కానీ మరి ప్రశాంతమైన ఆధ్యాత్మిక నగరమైన మరి తిరుపతికి ఈ ఐదు కిలోమీటర్ల రేడియస్లో ఇంత దారుణంగా మరి వ్యక్తులు హంతకులు రెచ్చల తిరిగి ఈవీఎంలు పెట్టిన రూముల దగ్గరికే మారణాయుధాలతో రాగలిగారు అంటే రాష్ట్రంలో మరి లా అండ్ ఆర్డర్ ఉందా లేదా ముఖ్యంగా దీని గురించే మరి వాళ్ళ చీఫ్ సెక్రటరీ గారిని కానీ డీజీపీ గారిని కానీ కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మరి ఆదేశించింది వచ్చి ప్రజెంటేషన్ ఇవ్వాలని దాని సారాంశం కాసేపట్లో తెలియవచ్చు బట్ ఏదేమైనా ఈ చర్య ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి ఓటమిని పరోక్షంగా అంగీకరించినట్టుగా ప్రజలందరూ కూడా భావించాలి మరి ఇవన్నీ తెలిసిన తర్వాత మరి అక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా వారి మనోభావాలు ఒక్క కవలికలన్నీ మనం అంతా ప్రస్ఫుటంగా చూసాం మరి కొంత ఉపశమనం ఇచ్చే దిశగా మరి ఐపాక్ వారి దగ్గరికి వెళ్ళి యాక్చువల్గా నిన్నే వెళ్ళాలి ఐపాక్ వాళ్ళ దగ్గరికి మరొపుడు ఆయన కాస్త డిప్రెషన్లో ఉన్నాడు అందుకని వెళ్ళాల మీరు డిప్రెషన్లో ఉంటే కౌంటింగ్ కూడా ఏజెంట్లు ఉంటారని చెప్పి చెప్పిన మెదట నాకున్న సమాచారం ఇవాళ ఐపాక్ వాళ్ళకి వెళ్ళి ఆయన చెప్పారట మనం ఇన్ని సీట్లు గెలవబోతున్నామని మరి ఐపాక్ వాళ్ళు సర్వే చేస్తే వాళ్ళకి చెప్పాల్సింది పని లేదు వాళ్ళు ఈయనకి చెప్పాలి కానీ ఈయనే వాళ్ళకి చెప్పినట్టుగా మీడియాలో వచ్చింది ఏది ఏవైనా ఖచ్చితంగా తక్కువలో తక్కువ తక్కువలో తక్కువ వేసుకుంటే నూట ఇరవై ఐదు స్థానాలు ట్రెండ్ ప్రకారం వెళ్తే అంటే ఓటర్ టర్నౌట్ చూస్తే నూట యాభై పైగా స్థానాలు వచ్చినా కూడా ఆశ్చర్యపోవకల్లా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేట నూట యాభై స్థానాలు పైన వస్తాయని మరి ఉన్నవే పోయి నూట డెబ్భై స్థానాలైన సంగతి ఆయన మర్చిపోయడము మరి ఆయన ఎందుకు అన్నాడో మతి లేని మాటలుగా మనం భావించాల్సి వస్తుంది కేవలం ఈలోపు ఈ నాలుగో తారీఖు వరకు కూడా మరి ఎన్నో ఇటువంటి దాడులు ఎన్నో జరిగినా జరగచ్చు అందరూ కూడా తెలుగుదేశం నాయకులు తెలుగుదేశం పార్టీ సీనియర్ క్యాడర్ అందరూ కూడా చాలా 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 అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉంది నాలుగో తారీఖు రిజల్ట్స్ వచ్చిన రోజు కూడా ఎందుకంటే మరి చాలామంది ఉమ్మినేని శ్రీనివాసరావు గారు చెప్పారు ఎవరో పందాలు అయితే కాకిండరా బాబు అని చెప్పి ఇందాక నేను చూశా మరి అలాంటి వాళ్ళు చెప్తున్నారు కానీ మరి అంతర్యుద్ధం ఇప్పుడు దాకా వాళ్ళతో మన మీద యుద్ధం చేస్తున్నారు కానీ రేపు నాలుగో తారీఖు తర్వాత నాలుగు సాయంత్రం నుంచి యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీలోనే అంతర్యుద్ధం ఖచ్చితంగా మొదలవుతుంది మీ వలన ఇంత దారుణంగా నాశనం అయ్యాం మేము రోడ్డును పడ్డాం మీరు ఇలాగ నూట యాభై సీట్లు వస్తాయని ఇరవై ఐదు సీట్లకి పరిమితం అవటం దానివల్ల మేము ఆర్థికంగా సామాజికంగా అన్ని రకాలుగా దెబ్బతిన్నామని చెప్పి ఒక రెవల్యూషన్ ది పార్టీలోనే వాళ్ళ పార్టీలోనే రెవల్యూషన్ వస్తుంది మన మీద చేసే ఈ దాడులకి అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉంది ప్రతి దాడులకి అవసరం లేకుండా చాలా జాగ్రత్తగా తెలుగుదేశం పార్టీ శ్రేణులన్నీ కూడా భారతీయ జనతా పార్టీ మీదకి వెళ్ళరాళ్ళు వెళ్ళాలంటే అంత దొమ్మ లేదు సో కాబట్టి వాళ్ళ దృష్టి అంతా కూడా ఎక్కువగా తెలుగుదేశం పార్టీ కేడర్ మీద ఉంటుంది కాబట్టి తెలుగుదేశం పార్టీ కేడర్ అయితే అత్యంత అప్రమత్తంగా ఎస్పెషల్లీ పోటీ చేసి ఆల్మోస్ట్ అందరూ గెలవబోతున్నారు కాబట్టి నాకులాగా నాని గారిలాగా పోటీ చేసిన వాళ్ళందరూ కూడా చాలా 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 జాగ్రత్తగా సెక్యూరిటీ అలర్ట్తో ఉండాలి అని చెప్పి మొత్తం అందరికీ తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ కూడా నా విజ్ఞప్తి ఏ కష్టం వచ్చినా చంద్రబాబు నాయుడు గారు పైన చూసుకోవడానికి ఉన్నప్పటికీ ఇలాగ ఈ రకంగా దాడులు చేసి మరి త్రుటిలో ప్రాణం కాపాడుకున్నారు నాని గారు ఆయనకి మరి ఆ వెంకటేశ్వర దయతో ఆయన ప్రాణాలు కాపాడుకోగలిగారు అనేది నా అభిప్రాయం నన్ను కూడా అప్పుడు దారుణంగా నా పుట్టినరోజు నాడు హింసించినప్పుడు నేను ప్రార్థించింది వెంకటేశ్వర స్వామిని అందుకనే నాకు అవకాశం ఉన్నప్పుడల్లా స్వామి దర్శనానికి వస్తూ ఉంటా ఇప్పుడు కూడా ఎన్నికలైన తర్వాత నాలుగైదు రోజుల తర్వాత రావాల్సింది ఈ నాని గారి సంఘటన తెలుసుకొని వారిని కలిసి దర్శనం చేసుకోవటం కోసం నేను తిరుపతికి రావటం జరిగింది ఇంకా మీడియా వాళ్ళు ఏమన్నా ప్రశ్నలు అడిగితే అడగండి వారి కుటుంబ సభ్యుల్ని అబ్బాయి బెన్నీలని సుధాగారిని మొత్తం అందరినీ కూడా కలవటం జరిగింది అత్యంత దారుణం ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్క పౌరుడు కూడా ఖండించవలసిన అవసరం ఉంది అందరూ కూడా ఖండిస్తున్నారు కూడా ఇదేమి నీతిమాలిన రాజకీయం అంటూ మరి చాలామంది అంబటి రాంబాబు గారు కానీ ఇంకా కొద్దిమంది ఇలా ఉంటే పోలీసు వ్యవస్థ ఎంతగా దిగజారిపోతే ఇంకా రాజకీయాలు ఏం చేస్తామని చెప్పి చాలా బాధపడ్డారు అసలు పోలీసు వ్యవస్థ కాస్త కాస్త పనిచేసింది ఈ నెల రోజుల్లోనే మరి పోలీసు వ్యవస్థ పనిచేస్తే మరి ఇంత దారుణంగా మరి ఆయన మాట్లాడటం కూడా నవ్వొచ్చింది వాళ్ళ మాటలో పనిచేస్తున్న పోలీస్ వ్యవస్థను చూసి మరి ఇంత దారుణంగా అంటే మరి గత నాలుగున్నర సంవత్సరాలుగా మరి ఎంత దారుణాలు చేశారో పోలీసులు మన అందరికీ గురించి ఎంపీ నేను నన్నే తీసుకెళ్ళి ఆల్మోస్ట్ చివరిలో వదిలేశారు చంపకుండా మరి అంత దుర్మార్గాలు చేసేవాళ్ళు బట్ ఈ నెల రోజులు ఖచ్చితంగా పోలీసులు చాలా వరకు చాలా వరకు అంటే పూర్తిగా నేను వారికి సపోర్ట్ చేయడం ఇంకా ఇక్కడ నిన్న కాకముందు కూడా చాలామందిని ట్రాన్స్ఫర్ చేశారు అయినప్పటికీ కూడా చాలా చోట్ల పోలీసుల్లో ఆ పరివర్తన వచ్చింది అంటే దాని ఇండికేషన్ ఏంటి ఈ ప్రభుత్వం సెలవు తీసుకోబోతోంది అని కూడా వారికి కూడా స్పష్టంగా అర్థమైంది అని మనందరం అర్థం చేసుకోవచ్చు అదేనండి వాళ్ళు ఫస్ట్ అంటే ఒక రకంగా ఇప్పుడు ముఖ్యమంత్రి పాలన ఏమీ లేదు మరి ఇప్పుడు ఈ సంఘటనలన్నీ చూసి వాళ్ళు పిలిచిన తర్వాత చీఫ్ సెక్రటరీని కూడా మారిస్తే మార్చొచ్చు ఖచ్చితంగా ఆయన వైఫల్యం కాకపోతే ఇంకెవరి వైఫల్యం హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ వరకు పోలీస్ వైఫల్యమే మీ జిల్లాలో జరిగిన సంఘటన ఖచ్చితంగా పోలీస్ వైఫల్యం అందులో ఎటువంటి అనుమానం లేదు బట్ నేను అనేది ఓవరాల్గా గతంలో మనం ఎన్నికల ముందు భయపడిన దాని మీద కొంచెం బెటర్ అయింది కానీ మరి ఈ ప్రాంతంలో చాలా దారుణంగా ఉంది అంటే నేను ప్రతి దగ్గరే ఇలా లేరని చెప్తున్నాను ఈ ఫోకస్డ్ ఏరియాస్లో వాళ్ళు కావాలని ముందే ఐడెంటిఫై చేసుకుని దుర్మార్గులైన అధికారులను పెట్టుకున్నారు మరి వాళ్ళని రేపు ప్రభుత్వం మారిన వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి అంటే ప్రతి దాడులు చేయించాలనేదే వాళ్ళ ఉద్దేశంగా మనం అనుకోవాలి అంటే మనం ఒక చెంప మీద కొడితే ఒక బీరుబాట్లు కొడితే ఇంకో బీరు బాటిల్ ఇచ్చి దీంతో కూడా కొట్టరాని అలా అని నేను అంటలా కానీ మనం అప్రమత్తంగా ఉండి వాళ్ళ ఉన్మాద చర్యల్ని ఆపవలసిన అవసరం ఉంది కంటికి కన్ను పంటికి పన్ను అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నాం ఓటమి భయంలో వాళ్ళు ఉన్నారు కొంత సమయమును మనమే పాటించాలి అనేది నా ఉద్దేశం నేను తమిళ తిరుమనిగా చెప్పేది అవకాశం కూడా వాళ్ళకి ఇవ్వకుండా జాగ్రత్తగా ఉండాలనేది ఐప్యాక్ మీటింగ్లో ఆయన మాట్లాడిన దానికి నాకైతే నవ్వొచ్చింది అదొక కామెడీగా అనిపించింది నూట యాభై కన్నా ఇంకా ఎక్కువ సీట్లు వస్తాయని మరి నాకున్న సమాచారం మేరకు వాళ్ళ కడప జిల్లాలో మరి వైఎస్ అవినాష్ రెడ్డి మీద వైఎస్ షర్మిలా గెలవబోతుంది అనేది ఆల్మోస్ట్ అందరి అభిప్రాయం అవినాష్ రెడ్డి మేబీ ఇన్ థర్డ్ పొజిషన్ అని కూడా అంటున్నారు సో ముందు ఆ కడప సీటే పోయిలో ఉంది ఆయన ఇరవై రెండు ఇరవై మూడు ఎంపీలు వస్తాయి నూట యాభై ఒకటి పైగానే ఎమ్మెల్యే స్థానాలు వస్తాయి అని అంటే అది నాకైతే సంధి ప్రలాపంలో అనిపించింది